హలో అండి, అందరికీ హ్యాపీ శ్రావణ శుక్రవారం. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఈ వీడియో వచ్చేసి ఈ రోజుది కాదండి, ఇది వచ్చేసి ట్యూస్డే vlog. కంటిన్యూగా చూస్తుండండి. ఈ వీడియోలో అయితే మేము బనశంకరి దేవస్థానంకి అయితే వెళ్ళామండి. బెంగళూరులో బనశంకరమ్మ చాలా అంటే చాలా ఫేమస్. మీకు ఎవరికైనా తెలిసిన ఈ టెంపుల్ గురించి తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి అప్ప. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉన్నా కూడా తల్లిని దర్శించుకోవడానికి నాకైతే తల్లి పిలిచలేదు అనిపిస్తుంది, అందుకనేసి నేను వెళ్ళలేదు. సో ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇక ట్యూస్డే అయితే బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ వెళ్తూనే చూడండి బయట అయితే ఎన్ని నిమ్మకాయ దీపాలు అయితే అంటిస్తున్నారో, అసలు అన్నీ ఇన్ని కాదు, చాలా అంటే చాలా అంటే పెడతా అంటారు నిమ్మకాయ దీపాలు అయితే అక్కడ. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిండేది కదా, ఇక్కడ అన్నారు నిజంగా అంటే చాలా పెద్ద క్యూ ఉండేదంట. ఆ రోజైతే ఏమో నాకు తెలీదు, మాకైతే చాలా తొందరగా దర్శనం అయితే అయిపోయింది. ఇక దర్శనం చేసుకున్నాక అక్కడైతే ప్రసాదం అయితే పెడుతున్నారు, స్వీట్ పొంగల్ అయితే పెట్టారు. ఇక పొంగల్ పెట్టించుకుని వచ్చాం. చింటూ ఏడుస్తున్నారు అనుకుంటాడు, వానికి కూడా ఒక ప్లేట్ కావాలంటే అక్కడైతే చిన్నపిల్లలకి ప్లేట్ ఇవ్వరు. సో నేను తీసుకొని వెళ్ళినా వాళ్ళు తీసుకునేసారు. టూ ఒక ప్లేట్ ఇచ్చి ఆ ప్లేట్లోనే ఇద్దరికి వేసామనేసి మా ఇద్దరికి వేసారు. ఇక చింటూ కొద్దిగా తిన్నాడు. మేము పూరి అయితే తీసుకొని పోయాము, పొద్దున్నే తినలేదు, పూరి చట్నీ తీసుకుని వెళ్ళాము. సో దాంతో పాటుగా అది తినేసాము. ఇక మెట్రో ట్రైన్ ఎక్కేసి బయలుదేరేసి వచ్చేసాము. మా ఇంటి నుంచి అక్కడికి పోవాలంటే త్రీ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. అప్ప చాలా అంటే చాలా లాంగ్, అంటే లాంగ్ అంటే దగ్గరే, కాకపోతే ఈ హెవీ ట్రాఫిక్ వల్ల వెళ్ళడానికైతే లేట్ అయిపోతుంది అన్నమాట. ఇక సాయంకాలం అయితే మా అత్త శాగలు వత్తాలనేసి, ఆషాఢంలో శాగలు వంట ఫేమస్ అంట. సో శాగలు తిన్నే తినాలి సంవత్సరానికి ఒక్కసారైనా అనేసి ఇక వేరుశనగ అయితే వేపేసి దాన్ని రుద్దేసి పొట్లు తీసేసి పొడి చేసేసింది. ఇది వచ్చేసి నల్లనూగులు అంటాను నేను, మా అత్త అయితే ఎర్రనూగులు అంటుంది. ఏది కరెక్టో మీరు కామెంట్ చేయండి ప్లీజ్ అప్ప. నాకెందుకో నేను ఒకటి చెప్తే మా అత్త ఒకటి చెప్తుంది ఈ మధ్య. సో నేను చెప్పింది కరెక్టా మా అత్త చెప్పింది కరెక్టా నాకే కన్ఫ్యూజన్ అయిపోతుంది. ఈ పౌడర్ ఎలా చేసామంటే శనగపప్పులు, శనగిత్తనాలు, కొబ్బరి, ఒక యాలకులు నీట్గా మిక్స్ చేసేసి గ్రైండ్ చేసి దాంట్లో అంతేనండి కలిపేసాము, అక్కడ పెట్టేసాము. ఇక బెల్లం వేసి బెల్లం పాకం చేసేసి పక్కన పెట్టేసి ఇక సంగటి అయితే కలుగుతుంది. ఆ సంగటి కలుకుతుంది కదా, ఎలా అంటే ఆ సంగటి కలకడం చాలా అంటే చాలా కష్టం. నార్మల్గా నేనైతే ఉంట్లు కట్టించేస్తాను. సో నాకైతే ఇది రానే రాదు. ఉత్తరాగల సంగటి అంటాము. ఈ సంగటి మనకి హెల్తీ అంటే హెల్తీ ఫుడ్, అందుకే అట్లా పెట్టారు పెద్దవాళ్ళు ఆషాఢంలో శాగలు తినే తినాలని. దీంతో ఇది శాగల రోలు మా ఇంట్లో అస్సలు లేనే లేదు. మేము పక్కింటి వాళ్ళతో అక్కడ ఇక్కడ అడిగి మా అత్త ఎక్కడో సంపాదించుకొని వచ్చేసి ఇక శాగలు అయితే ఒత్తేస్తుంది. ఎట్టకేలకు మా అత్త ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అనుకున్నది సాధించేసింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి శాగలు. మీ సైడ్ కూడా ఇలా శాగలు చేసుకొని తింటారా ఆషాఢ మాసంలో? తింటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి అప్ప.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే. ఇలా చూడండి, ఇవే శాగలు, మేమైతే శాగలు అంటాం. మా ఫస్ట్ టైం మా చింటూకు కూడా తినిపించేసాను. ఏమని తినిపించానో తెలిసిన, ఏ హెల్తీ మ్యాగీరా బాగున్నాయి, మీ అవ్వ కష్టపడి చేసింది, చిన్నోనికి తినిపించేసాను. వాడు కూడా తిన్నాడు. ఇక భోజనం అయితే తినలేదు, శాగలు తిన్నాడు ఆఫ్. సో నాకైతే హ్యాపీగా అనిపించింది, ఇంట్లో అందరూ తిన్నారు కదా అనేసి. అంటే పిల్లలు తినరు కదా, కాకపోతే మా చింటూ తినేశాడు, నాకు హ్యాపీగా అనిపించింది. ఈ రోజుకి ఇంతే అండి వీడియో. బాయ్.